హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ దసరా శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ హ్యాపీ దసరా శుభాకాంక్షలు. నిన్నే మా ఇంట్లో మేలు మీద అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 6 అవుతుంది కరెక్ట్గా.
మా ఫ్యాన్ ఎత్తా.
నేను మా వరుణ్ గాడు అయితే కనుక ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట.
మన ఫ్యాన్ ఎత్తా.
ఇవన్నీ మొత్తం కూడా తీసేసి హౌస్ అంతా కడిగేసి ఈరోజు పాలు పొంగించుకునేది ఉంది. పొద్దున్నే వచ్చేసాం కదా అనేసి టీ తెచ్చుకున్నాం ఇద్దరం తాగడానికి. ఇంకా మా బుడ్డది మస్తు నిద్రలో ఉంది, దాన్ని లేపడం ఎందుకులే అనేసి ఇంకా మేమే వచ్చేసినాం అనమాట.
మా నాకు రెండు.
ఫస్ట్ అయితే మేము అంతా శుభ్రం చేసేసుకొని వెళ్ళి స్నానాలు చేసుకొని వచ్చేసి పాలు పొంగించుకోవాలి, అందుకనేసి అనమాట.
ఉంటుంది. చాలే. అంతాలే.
సో ఫస్ట్ అయితే టీ తాగిస్తాం. సరే నాన్న. వరుణ్ హ్యాపీ దసరా చెప్పు. హ్యాపీ దసరా శుభాకాంక్షలు.
హ్యాపీ దసరా శుభాకాంక్షలు.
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 మూతి మూతి. ఓకే, ఫస్ట్ టీ తాగేస్తాం, తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసేద్దాం. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. అలాగే వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే కనుక అలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడం వల్ల ఏంటంటే కనుక మీకు కమెంట్ చేయడానికన్నా లైక్ చేయడానికన్నా ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి దసరా పండుగ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి అంటే మార్నింగ్ 6 o'clock నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్ షూట్ చేయడం అయితే కనుక. ఏమీ లేదు ఫ్రెండ్స్, సడన్గా అనుకోకుండా అప్పటికప్పుడు నేనైతే కనుక ఇంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. అంటే గృహప్రవేశం అంటారు కదా, సో అలా అయితే కనుక పాలు పొంగించుకొని ఇంట్లోకి అయితే గృహప్రవేశం అయితే చేసామన్నమాట. ఇప్పుడు దసరా పండుగ చాలా బాగుంది. దసరా రోజు పాలు పొంగించి ఇంట్లోకి వెళ్తే కనుక ఆ తర్వాత మనం ఎప్పుడైనా సరే ఇంకా సామాన్ ఇంట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు అన్నారనమాట. సరే అనేసి ఫస్ట్ ఏంటంటే మనకు మేలు మీద చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఎరుపు చేయాలి, ఆ తర్వాత పాలు పొంగించుకోవాలి. నా సిచ్యువేషన్ ఏంటంటే అబ్బా ఒకేసారి 2 పనులు అయ్యేసరికి ఊపిరి ఆడలేదు నాకైతే అస్సలు. అప్పటికప్పుడు తెలుసా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా మంగళవారంకి ఇంట్లో పనులు మొత్తం లోపల వరకు మాత్రం అన్నీ ఫినిష్ అయిపోయాయి అనమాట. లైటింగ్తో సహా మొత్తం పెట్టించిన మంగళవారమే ఫినిష్ అయింది. ఆ రోజే చెప్పినారు నాకు, మంగళవారం రోజే అన్నారనమాట. ఇట్లా దసరా రోజు బాగుంది అయ్యని అడిగేసి వస్తే కనుక ఇట్లా బుధవారం చేసుకోండి, దసరా రోజు పొద్దున్నే పాలు పొంగి చేసేసుకోండి, బాగుంటుంది అన్నారు అన్ని. సరే ఏంటంటే ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి రోజు అన్నీ చూసుకొని వెళ్తే చిన్నపిల్లలు ఉండే పని కాబట్టి వాళ్ళకి జ్వరాలు కానీ ఇలాంటివి ఏమైనా రాకుండా ఉంటాయి, మంచిగా ఉంటుంది అన్న చిన్న ఇదనమాట. అందుకనేసి దసరా రోజు అయితే పాలు పొంగిచ్చేసిన, దానికి ముందు రోజు మేలిమిద్ద చేసేసిన అనమాట. అన్ని వీడియోస్ ఉన్నాయి, బట్ నాకు పోస్ట్ చేసుకునేంత టైం లేదనమాట. ఈరోజు కూడా చాలా అంటే చాలా పని ఉంది. బయట మొత్తం ఇల్లంతా పెయింట్ వేసుకోవాలన్నమాట. వైట్ పెయింట్ తెచ్చుకున్నా, ఆ వర్క్ స్టార్ట్ చేసుకోవాలి నేనైతే కనుక. అస్సలు ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా రెస్ట్ లేదబ్బా, పని మాత్రం నిజంగా దూల తీరిపోతుంది అని చెప్పాలి. ఏమోలే, ఏదేమైనా అంతా నాదే కదా, తప్పదు చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కనుక మెయిన్ వీడియోలోకి వెళ్తే ఫస్ట్ అయితే ముందు రోజు అంటే వెనస్డే రోజు మేలిమిద్ద చేసాం కదా, అదేంటంటే రాత్రంతా అలానే ఉంచాలంట. సో అందుకనేసి పొద్దున్నే వచ్చేసి 6 కల్లా నేను వరుణ్ గాడు వచ్చి మొత్తం అంతా శుభ్రం చేసామన్నమాట. అన్నీ మొత్తం తీసేసి తీసుకొని వచ్చి ఇదిగో ఇలా వాగులో పడేయాలన్నారు. సరే అన్నీ మొత్తం తెచ్చుకొని వాగులో అయితే పడేసాము. ఇంకా వాగులో పడేసిన వెంటనే ఇంటికి వెళ్ళిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా మొత్తం కడగడం, తుడవడం, ఊడ్చడం. అబ్బో బాబోయ్, ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్ కూడా మనిషికి ఊపిరాడనంత పనులు అయిపోయినాయి అనమాట నాకైతే. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక్కదాన్నే చేసుకోవాల్సి వచ్చిందనమాట మొత్తం అన్నీ కూడా. ఏ పని అయినా సరే నాకు ఒక్కదానికే బర్డెన్ పడుతుంది మొత్తం అంతా. మా అమ్మకి చేసేంత లేదు, ఎందుకంటే ఆమె ఇంటి దగ్గర దేవుడికి పళ్ళెం వేసుకుంటే, దేవుడికి కాదు పెద్దవాళ్ళకి, మా పెద్దలు మా మునిజేజి ముని అబ్బా వీళ్ళు ఉంటారు కదా మా ముత్తాతలు, వాళ్ళకి వాళ్ళు దసరా రోజు పళ్ళెం వేస్తారంట. వాళ్ళ బిజీ వాళ్ళది, నా బిజీ నాది. బాబోయ్ మామూలుగా కాదు. కానీ మా వరుణ్ మాత్రం నిజంగా నాకైతే చాలా హెల్ప్ చేశాడబ్బా పండుగ రోజు. నిజంగా నా బంగారు కొండ ఎంత బాగా హెల్ప్ చేసినాడో నాకు. నేను చేసే ప్రతి పనిలో నాకు హెల్ప్ చేసినాడు మా వరుణ్ అయితే కనుక. పొద్దున్నే నాతో పాటు లేచినాడు, ఇంటి దగ్గర వచ్చినాము, మొత్తం క్లీన్ చేసినాము. నిజంగా అసలు ఎంత బాగా హెల్ప్ చేసినాడో మా వరుణ్ గారు నాకైతే కనుక. అన్ని పనులు మేము ముగ్గురమే చేసుకున్నాం, చక్క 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 చేసేసుకున్నాం అనమాట అన్నీ కూడా. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. అయిన వెంటనే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి గబ్బా గబ్బా ముగ్గురం స్నానం చేసేసుకొని వచ్చుకొని ఇంటికి తోరణాలు గుమ్మాలు అన్నీ కట్టేసుకున్నాము. ఫస్ట్ ఏంటంటే దిష్టి తీసుకొని గుమ్మడికాయ కొట్టాలన్నమాట. ఇంటికి దిష్టి తీసి గుమ్మడికాయ కొట్టేసి తర్వాత వెంటనే ఇంట్లోకి మనము మా నక్షత్రతో అయితే కనుక ఫస్ట్ స్టార్టింగ్ మా బుడ్డదంతా చేయించిన అనమాట. అంటే మా నక్షత్రతో నీళ్ళ బిందె తీసుకొని ఇంట్లోకి వెళ్తే మంచిది అన్నారు. ఫస్ట్ పాప నీళ్ళ బిందె తీసుకొని ఇంట్లోకైతే వచ్చేసింది. పాప తర్వాత నేను మా వరుణ్ గాడు దేవుడి పటాలు తీసుకొని ఇంట్లోకైతే వచ్చేసామన్నమాట. ఫ్రెండ్స్ నేను ముందే చెప్తున్నా, నాకు ఇక్కడ ఎవ్వరూ హెల్ప్ చేయలేదబ్బా, నాకు సజెస్ట్ చేయడానికి కూడా ఎవ్వరూ లేరు. నాకు అనిపించినట్టుగా నాకు తెలిసిన విధంగా నా సగం సగం నాలెడ్జ్తో నేనైతే చేసుకున్నాను అనమాట. నేను అడగడానికి, నాకు వచ్చి ఎవరైనా చెప్పడానికి కూడా ఎవ్వరికీ టైం లేదు. అందరూ అందరి పనిలో బిజీ ఉన్నారు.
మీ మ్యాటర్ ఏంటంటే పండగ రోజే పడేసరికి అందరి ఇళ్ళల్లో బిజీ అనమాట. కాకపోతే పాపం మా అత్త వచ్చి నాకు మధ్య మధ్యలో కలశం ఎలా పెట్టుకోవాలి ఇవన్నీ కొంచెం ప్రిపేర్ చేసి పోయిందనమాట మా అత్త అయితే కనుక. నేను ఎప్పుడు కలశం ఇలాంటివి పెట్టలేదు, అందుకనేసి మా అత్త నాకు హెల్ప్ చేసింది మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఏమన్నా డౌట్స్ ఉంటే వచ్చి. కానీ ఏదో మొత్తానికి సొంత ఇంట్లోకైతే అడుగు పెట్టేశాము. నేను, మా వరుణు, మా నక్షత్ర ముగ్గురమే మంచిగా మాకు వచ్చినట్టు మేమైతే ఈ విధంగా అయితే మా గృహప్రవేశం అనేది చేసుకున్నాం అనమాట. ఎవరిని పిలవలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు టైం లేదనమాట. టైం ఒకటి లేదు, ప్లస్ పండగ, నేను పిలిచినా ఎవరు రాలేరు పండగ రోజు కాబట్టి. సో ఇంకా ఏం చేయలేను, మా వరకు మేమైతే చేసుకున్నాం అనమాట. ఆ మేలు మిద్దె కూడా అలానే అయిపోయింది నాకు. మ్యాక్సిమం ఓన్లీ ఫ్యామిలీ వరకు అంతే. ఫ్యామిలీ అంటే మా నాన్న తరపున ఫ్యామిలీ అందరిని అయితే పిలుచుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసేసుకున్నాను నేనైతే కనుక. ఏమంటారు, పెట్టే కొద్దీ ఖర్చే వస్తుంది తప్ప ఏమీ లేదు. సో నాకు ఉన్నంత వరకు నేను ఎంత చిన్నగా చేసుకోవాలో అంత చిన్నగా మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నాను. మొత్తానికైతే కనుక నా ఇంట్లోకి నేను ఎంటర్ అయిపోయాను. అంటే ఇంకా సామాన్లు ఏం షిఫ్ట్ చేసుకోలేదు, జస్ట్ పాలు పొంగించుకొని గృహప్రవేశం చేసామన్నమాట. పాలు పొంగించిన రోజు నుంచి మేము ఇంట్లోనే పడుకుంటున్నాం నైట్ టైం కూడా. ఎందుకంటే పాలు పొంగించిన తర్వాత ఒక 3 రోజులు ఈ ఇంట్లో నిద్ర చేయాలంట. సో అందుకనేసి ఇక్కడే పడుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే మా అత్త నాకు కలశం ఎలా పెట్టుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కొంచెం. మా వరుణ్ గాడు అయితే వీడియో తీస్తున్నాడు, వాడేమో కెమెరా మొత్తం నాకంటే దారుణంగా వణికిస్తున్నాడు. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
పాలు వంగించి పళ్ళెం వేసుకొని కొట్టేసుకో. టెంకాయ కొట్టుకో, కొట్టుకో.
డాడీ వస్తావా నువ్వా? ఇంకా అండ్
అంతేనాగా
అంతే.
నేను పాలు వంగించుకొని
డాడీ మీరు
అమ్మయ్య, ఏదో ఒక తంటలో పడిపోయి అనిపించిన. ఫ్రెండ్స్, ఇక్కడ పాలైతే పొంగిస్తున్నాను అనమాట. కానీ నిజంగా చెప్తున్నా, నేను చేసిన ఒక పెద్ద మిస్టేక్ అని చెప్పొచ్చు ఇదైతే కనుక. ఎందుకు అంటారేమో, నాకు గ్యాస్ పొయ్యి ఉంది, బట్ కాకపోతే సిలిండర్ లేదనమాట. అదే అమ్మ వాళ్ళ దగ్గర కూడా ఎక్స్ట్రా సిలిండర్స్ ఉన్నాయి, బట్ కాకపోతే నా టైమింగ్ ఎలా ఉంది అంటే మా అత్త మా అమ్మ ఇద్దరు కూడా జస్ట్ ఒక వారం కిందటనే గ్యాస్లో ఫిట్ చేసుకున్నారనమాట కొత్త సిలిండర్లు. ఇంకొక నెక్స్ట్ సిలిండర్ నేను బుక్ చేసుకొని అప్పటికప్పుడు తెచ్చుకునే ఆప్షన్ కూడా లేదనమాట నాకు. సో ఆ విధంగా ఇంకా తప్పని పరిస్థితి అన్నట్టు కట్టెల పొయ్యిని ఎంచుకున్నాను అనమాట నేనైతే కనుక. కానీ నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఏదో ట్రెడిషనల్గా చాలా చూడ్డానికి చాలా బాగుంది, కానీ ఎంత నరకం అనిపించి అంటే అట్లా అనుకోకూడదు, తప్పు స్వామి తండ్రి. కానీ నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా ఇదే నేనైతే కనుక ఈ పొయ్యి దగ్గర మాత్రం పాలు గంట సేపైనా నాకు పాలు పొంగలేదు. నిజంగా ఫ్రెండ్స్, గంట సేపైనా నాకు పాలు పొంగలే. మళ్ళీ ఏం చేయాలో అర్థం కాక ఊపి ఊపి ఆ పొయ్యిని అది తీర పొంగేటప్పుడు మంట చిన్నగా అయిపోతుంది. గ్యాస్ కాదు కదా, ఉన్నట్టుండి సడన్గా ఫుల్గా మంట వచ్చేసి పాలు దబగిన పొంగిపోవడానికి. పొయ్యి అయింది, చుక్కలు చూపెట్టింది నాకైతే. పొంగొచ్చేసరికి మంట లోపలికి వెళ్ళిపోతుంది. బా చాలా అంటే చాలా ఫేస్ చేశాను నేనైతే కనుక. నిజంగా చెప్పాలంటే కళ్ళకు మబ్బు వచ్చేసింది నాకైతే కనుక. పొయ్యిని ఊపి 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 ఊపి, దానికి తోడు 2 రోజుల నుంచి ఫుడ్ లేదు. మేలిమిద్ద రోజు దేవుడికి పళ్ళెం వేసేంత వరకు ఏం తినకూడదు అనేసి ఉపవాసం పెట్టేశారనమాట. ఈరోజు పాలు పొంగించేంత వరకు ఏం తినకూడదు అన్నట్టు ఉపవాసం ఉన్నాను అనమాట. 2 రోజులు ఫుడ్ లేదు. ఆ పొయ్యిని ఊపి ఊపి ఏమవుతుందంటే కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే. ఆ పొయ్యి ఏమో అంటుకోకుండా ఉంది బాబోయ్, చుక్కలు చూసాను అయితే కనుక. ఎంత చేసినా నాకు పాలైతే పొంగలే. ఇంకా ఏం చేయాలో అర్థం కాక పక్కింట్లో వెళ్ళి ఒక చిన్న బౌల్ తెచ్చుకొని ఆ బౌల్లో పాలు పోసి పాలు పొంగించిన. తప్పో రైటో నాకైతే తెలీదు, బట్ కానీ పాలైతే పొంగించాను. ఇదొకటి చిన్న బుల్లి గిన్నె పెట్టానమాట. ఆ గిన్నెలో నాకు పాలు పొంగినాయి. ఎంత కష్టపడ్డానంటే నేను అడుక్కున్నట్టుంది పాలని, పొంగండమ్మా పొంగండమ్మా అని. ఎట్టకేలకు ఇంత చిన్న గిన్నె పెట్టుకొని పాలైతే పొంగబెట్టానమాట. నిజంగా చాలా అంటే చాలా ఇదయ్యానబ్బా నేను ఈ పాల దగ్గర మాత్రం. చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. అప్పుడు అనిపించింది గ్యాస్ వాల్యూ ఏంటి అని నాకు. కానీ ఇప్పుడైతే తెచ్చేసుకున్నాను. నిన్ననే వెళ్ళి గ్యాస్ తీసుకొచ్చాను అనమాట సిలిండర్ని. మా అమ్మ దగ్గర 3 సిలిండర్లు ఉన్నాయి. కాకపోతే ఆ టైంకి నాకు తెచ్చుకోనీకి కుదరలా. అంటే వాళ్ళు అప్పుడే బుక్ చేసుకున్నారనమాట. నిన్న కూడా నాకు 20 డేస్ అయ్యింది, మీకు ఎట్లా వస్తుంది సిలిండర్ అన్నారు. కానీ వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసుకొని తెచ్చుకున్నాను అనమాట నేనైతే కనుక. ఓకే, మొత్తానికైతే పాలు పొంగించిన అనమాట. పాలు పొంగించినాను, మళ్ళీ గిన్నెలోకి షిఫ్ట్ చేసేసి పాలలోనే పరమాన్నం అయితే చేసేసాను అనమాట. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా మా దసరా పండుగనైతే కనుక మంచిగా చేసుకున్నాం అనమాట మా కొత్త ఇంట్లో. నేను అనుకున్నా, నాకు చాలా గట్టిగా అనుకున్నాను అనమాట దేవుడికి, దేవుడా ఏదైతే అది ఏదేమైనా సరే దసరా పండుగ రోజు నా ఇంట్లో నేను నీకు దీపం పెట్టాలి అని గట్టిగా మొక్కినా నేను బలంగా దేవుడికి. నిజంగా దేవుడు నా కోరికను నెరవేర్చినాడు. ఈ విషయంలో మాత్రం 100 to 100% చెప్తాను నేనైతే కనుక. నిజంగా నేను చాలా హ్యాపీ ఉన్నాను అనమాట నేనైతే కనుక. నేను చెప్పాలంటే దసరా పండగకి అయ్యే పని కాదు నాది, కానీ ఆ దేవుడు నిజంగా నేను కోరుకున్న కోరికను తీర్చినాడు. ఇది నిజంగా నేను నమ్ముతున్నా, లేకపోతే అయ్యేది కాదనమాట నాకు ఇది. సో మొత్తానికైతే దసరానైతే నా ఇంట్లో నేను దసరా పండుగ సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. నిజంగా ఏది ఏమైనా సరే ఎంత ఉన్నా మనది, ఇది నాది అనే ఫీల్ ఉంటుంది చూసారా, అది ఎన్ని కోట్లు పెట్టినా రాదబ్బా. అది చిన్న పూరి గుడిసె అయినా సరే అదొక హ్యాపీనెస్ అనమాట. సో ఆ విధంగా నేనైతే ఇలా నా ఇంట్లో నా దసరా పండుగని ఇంత మంచిగా నాకు వచ్చినట్టుగా నా పద్ధతి ప్రకారం నేను చేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, నేను ముందే చెప్తున్నా వీడియోలో, దయచేసి కామెంట్ సెక్షన్లో మాత్రం అది ఇలా చేయకూడదు, ఇది అలా చేయకూడదు ఇవైతే అడగద్దండి అబ్బా. ఎందుకు అంటారేమో, నాకు ఇక్కడ చెప్పడానికి పెద్దవాళ్ళు ఎవ్వరూ లేరు. నా సగం సగం నాలెడ్జ్తో ఇలా చేస్తారు ఇలా చేస్తారు అని ఒక చిన్న ఐడియాతో అప్పుడప్పుడు మా అత్త సజెషన్ తీసుకొని మాత్రం నేను చేసుకున్న చిన్న పండగ అనమాట. నేనైతే కనుక ఏదో నేను ఒకటే చెప్తా, ఎంత పద్ధతి ప్రకారం చేసినా ఎట్లా చేసినా మనం ఎలా చేసినా ఒకటి, ఆ దేవుడు అనేవాడు ఏది రాసి పెట్టి ఉంటాడో అదే జరుగుతుంది. నేను అదే గట్టిగా నమ్ముతా. మనం కావాలి అనుకుంటే రావు, మనం వద్దు అనుకుంటే ఆగవు. ఇది మాత్రం 100% నిజం. ప్రతిదీ ఆయన చేతిలోనే ఉంటుంది. సో ఆయన ఎంతవరకు రాస్తాడో అంతవరకే ఉంటుంది. ఓకే, ఇది ఇలా అది ఇలా ఇవన్నీ మనం అనుకుంటాం అంతే, అంతకుమించి ఏం లేదు. వాళ్ళు ఆయన రాసిన రాతను మార్చడం ఎవ్వరి తరం కాదు, నేను గట్టిగా నమ్ముతా. సో ముందు చెప్తున్నా, దయచేసి ఇది ఇలా చేస్తారా అది అలా చేస్తారా అని మాత్రం అడగకండి ప్లీజ్. ఇక్కడ నా వరకు నేను నా ఓన్గా చేసుకున్నాను అనమాట. చెప్పడానికి అమ్మ నాన్న కూడా రాలే, వాళ్ళ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ పెద్దలకు పళ్ళెం వేసుకోవాలన్న దాంట్లో ఇంకా నేనేం చేస్తాను చెప్పండి, ఎవరిని పోయి అడగలేను. సో నాకు తెలిసినట్టు నేనైతే కనుక ఈ విధంగా అయితే చేసేసిన. ఏదైతేనేముంది, మొత్తానికి నా ఇంట్లోకి నేను వెళ్ళిపోయాను అనమాట. పాలైతే పొంగించుకున్నా, గృహప్రవేశం చేసేసాను, దేవుడికి దీపం పెట్టుకున్నాను, నైవేద్యం కూడా పెట్టేశాను, కలశం కూడా పెట్టేశాను, అన్నీ చేసుకున్నాను అనమాట. బట్ కాకపోతే ఏంటంటే నా శారీ చూసారా, ఈ శారీకి ఆ బ్లౌజ్కి అస్సలు మ్యాచ్ కాదు. ఏదో శారీలోది సెట్ చేసి దీనికైతే సెట్ చేశాను అనమాట నేను. అట్లీస్ట్ నాకు నేను ఒక బ్లౌజ్ కుట్టుకునేంత టైం కూడా నాకు దొరకలే, అలా ఉంది అనమాట నా పని అయితే కనుక. పోనీలే, మొత్తానికి అనుకున్నది అనుకున్నట్టు విజయవంతంగా సక్సెస్ఫుల్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఉన్న పెద్ద ప్రాసెస్ ఏమైనా ఉన్నాయి అంటే కనుక బయట బండలు వేయించుకోవాలి, వాష్రూమ్ కట్టించుకోవాలి, అండ్ ఇంట్లో సున్నం మొత్తం కొట్టుకోవాలి. ఆ తర్వాత మహా అంటే ఒక 10 రోజులు అంతే. ఆ 10 రోజులలో ఇంటి పని మొత్తం కంప్లీట్ చేసేసుకుంటాను. కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంట్లోకైతే వచ్చేస్తామన్నమాట. ఇక్కడ దేవుడికైతే నేను కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఏం లేదు దేవుడా, నాకు వచ్చిన విధంగా నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నా, దయచేసి నన్ను మన్నించు అన్నట్టు వేడుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా ఫ్రెండ్స్, మనకి మనమే చేసుకుంటున్నాం అన్నప్పుడు ఆ భారం అంతా కూడా ఆయన మీదనే వేసేయాలి, ఇంకా మనం ఏం చేయలేము. సో ఆ విధంగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. నీదే భారం మొత్తం, నాకు వచ్చినట్టు నేను ఈ విధంగా చేసుకుంటున్నాను, నన్ను ఎలా తీసుకెళ్తావో అది నీ ఇష్టం అన్న ఇదిలో నేనైతే దేవుడికైతే గట్టిగా మొక్కుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి కలశం పెట్టుకోవడం అంతా మొత్తం కూడా అయిపోయింది. ఒక 10 నిమిషాల తర్వాత గ్యాప్ ఇచ్చేసి నేను కొంచెం సేపు చూసి తర్వాత ఒక 5 మంది పిల్లల్ని పిలుచుకొచ్చి 5 మంది పిల్లలకి ప్రసాదం అయితే పెట్టాను అనమాట. అంటే మనం ఇంట్లో చేసిన ప్రసాదంని ఒక 5 మంది చిన్నపిల్లల్ని పిలుచుకొని వచ్చి పెడితే మంచిదన్నారు. అందుకనేసి ఒక 5 మంది పిల్లల్ని అయితే పిలుచుకొని వచ్చి వాళ్ళకైతే ప్రసాదం అయితే పెట్టేశాను. మొత్తం చూసారా అంతా ఖాళీ చేసేసాను అనమాట. ఇంట్లో కూడా అన్నీ సెట్ చేసేసి ఇంకా పాలు పొంగిచ్చిన తర్వాత దేవుడికి నైవేద్యం వేసిన తర్వాత అన్నీ మొత్తం కూడా నేను ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. కొన్ని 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 సామాన్లు బయట ఉండేటివి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఏదో ఈ విధంగా మొత్తానికి మన దసరా పండగ, మన గృహప్రవేశం అన్నీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కనుక సారీ, ఇంకా నేను పెట్టాల్సిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై వన్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా అలాగే సాయంత్రం ఏంటంటే కనుక పండగ మొత్తం అయిపోయిన తర్వాత ఈవినింగ్ వరుణ్ గారిని నక్షత్రాన్ని తీసుకొని కాసింతలకైతే పోయినాం అనమాట. ఏం లేదు, జస్ట్ సరదాగా అలా ఎంజాయ్ చేద్దాం అన్నట్టు ముగ్గురం పోయి హ్యాపీగా నీళ్ళలో ఆడుకొని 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 ఇద్దరు కాసింతలో దేవుడికైతే దండం పెట్టేసుకొని కాస్త ప్రశాంతంగా నేచర్ని ఎంజాయ్ చేసేసి వచ్చేసామన్నమాట. మొత్తానికి ఈ విధంగా మా దసరా పండుగ అయితే ముగిసిపోయింది. మీరు మీ దసరా పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో షేర్ చేసేయండి. మా వరుణ్ గానికి నక్షత్రకి నీళ్ళని చూస్తే బా ఎక్కడా లేని ఆనందం వచ్చేస్తుంది. ఇంకా మామూలు ఆనందం కాదు వీళ్ళది. ఏం లే, ఈ మధ్య చాలా డేస్ అయిపోయిందనమాట బయట ఎక్కడ వెళ్ళక. సో అందుకనేసే ఇద్దరిని తీసుకొని ఇట్లా జస్ట్ సరదాగా అలా నేచర్ని ఎంజాయ్ చేస్తారన్నట్టు వాటర్కి తీసుకొచ్చాను అనమాట. కానీ నిజంగా మా బుడ్డదానికి అయితే ఒక్కరోజు ఆ నీళ్ళలో మునిగేసరికి జ్వరము జలుబు అన్నీ వచ్చేసినాయి. కానీ ఇంకేం చేస్తా, వాళ్ళ ఆనందం అలాంటిది. ఓకే, మొత్తానికి మా దసరా పండుగనైతే హ్యాపీ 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 హ్యాపీగా ఎండ్ చేసేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. ఓ కెమెరా మొత్తం బ్లర్ అయిపోయింది. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని హ్యాపీగా ఇంటికైతే వచ్చేసామన్నమాట. పోనీ ఇంకా ఏం చేస్తాం, ఇంకేం చేసేది ఏం లేదు. ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న పనులన్నీ అయితే కంప్లీట్ కూడా చేసేసుకున్నాను. ఇంకా సున్నం కొట్టేసుకొని బయట బండలు వేపించేసుకొని వాష్రూమ్ కట్టించేసుకుంటే ఫినిష్. ఇంకా ఎంచక్క మన ఇంట్లోకి మనం వచ్చేసేయచ్చు. Okay friends, bye bye. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకేముందబ్బా చెప్పడానికి, ఏం లేదు. చెప్పింది చెప్పి మీ బుర్ర తినేసి ఉంటే క్షమించండి. Okay, bye bye.